నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఒక క్షణం ఏం మాట్లాడాలి ఈరోజు అని. ఒక నిమిషం ఏం మాట్లాడాలి ఈరోజు అని అనుకుంటా ఉన్నాను. నా జీవితంలో ఎప్పటిదాకా విజయం తెలియదు నాకు. ఎప్పుడు ఎప్పుడు ఒకే ఒకసారి సినిమాల్లో ఉన్నప్పుడు తొలి ప్రేమ అనే విజయం చూశాను. ఆ తర్వాత నాకెవ్వరు నేను విజయం సాధించానని కానీ డబ్బులు వచ్చినాయని కానీ ఏ ఒక్క సినిమా విజయం చెప్పలే నాకు. నా జీవితం అంతా నా జీవితం అంతా ఎప్పుడు కూడా దెబ్బలు తింటానో, మాటలు పడతానో, తిట్టించుకుంటానో, నేను ఎంత ఎదిగా నాకే తెలియదు. మీ గుండెల్లో ఈ రోజు నన్ను తీసుకొచ్చి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచే వరకు నాకే తెలియదు. భారతదేశంలో భారతదేశంలో వందకి వంద శాతం కొట్టామంటే జనసేన అని, నూటికి నూరు. ఇది అంటే నేను ఎందుకు ఈ విజయం జనసేన లేదంటే మన జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులది కాదు, కేవలం వారిదే కాదు, ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షదే. మార్పు కావాలి, మార్పు కావాలి, పాలన మారాలి. ఇవన్నీ చాలామంది నిజం, చాలామంది కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష ఈరోజు ప్రజలిచ్చిన తీర్పు ఇది. మనందరికీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. కక్ష సాధింపుల సమయం కాదు ఇది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి పునాది, బలమైన పునాది వేసే సమయం అది.